ఎప్పుడైనా మీరు ఒక స్థలం తీసుకుందాం అన్నప్పుడు ఆ స్థలం ఒక వాస్తు చాలా ముఖ్యము. ముఖ్యంగా చూసుకోండి, ఈశాన్యం కొంచెం డౌన్ ఉండేటట్లాగా మరియు ఎయిదర్ అది స్క్వేర్గా ఉండాలి లేకపోతే రెక్టాంగిల్గా ఉండేటట్లా చూసుకోండి. ఒకవేళ కానీ పొడుగు ఉన్నది అంటే ఈశాన్యం పొడుగు ఉంటే చాలా మంచిది. అది మీరు ముఖ్యంగా చూసుకోవాలి. అదే కాకుండా ఒక ప్లాట్ కొంటున్నారు అంటే, మీరు కొనుక్కుందామని అనుకున్నారంటే ముందు కనుక్కోండి అమ్మిన వ్యక్తి ఎవరు, ఆయన ఎందుకు అమ్మదలుచుకుంటున్నాడు, ఎందుకు అమ్మేస్తున్నాడు, ఎటువంటి పరిస్థితులు ఒకటి. రెండోది, ఆ స్థలంలో ఏమైనా చెడు జరిగిందా, ఒకవేళ ఎప్పుడైనా బరియల్ గ్రౌండ్ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఉండొచ్చు, అంటే జియోపతిక్ స్ట్రెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అట్లాంటి ల్యాండ్లకి వెళ్ళొద్దు దయచేసి, ఎందుకంటే అది మీకు ప్రభావం అవుతుంది కాబట్టి. రెండోది, ప్లాట్ ఎప్పుడైనా తీసుకున్నారు అని అనుకుంటే మీరు చూడండి ఆ ప్లాట్లోని ఏదైనా ఎక్కడైనా ఏదైనా నెగిటివ్ ఉందా, నెగిటివ్ జరిగిందా, అది చూసుకొని ఈ విషయాలు మీరు చూసుకొని ప్లాట్ కొనండి.